తీసేయండి పట్టులు తరచుతుంది.
అవునవును,
ఏమని ఆగస్ట్ పదిహేను తర్వాత చేసుకోండి అని చెప్పారు క్లియర్గా.
ఆగస్ట్ పదిహేను ఎలా స్ట్రక్చర్ అవుతుందండి?
ఎలా స్ట్రక్చర్ ముందు ఎందుకు పెట్టుకోవాలి? పర్మిషన్ ఎందుకు పెట్టుకోలేదు మీరు?
పర్మిషన్ పెట్టుకుంటా జేసీ మన అడిషనల్ కమిషనర్ గారు చెప్పిన తర్వాత తీసేయండి. మీరు ఎవరో మీరు తెచ్చండి బాబు, మీకు పని చేయండి. ఎవరు తీసే తీసేయండి, పర్వాలేదు, చూద్దాం.
అయినా వర్కర్స్ ఆపడం ఏంటండి?
ఏ వర్కర్లు ఎక్కడానికి లేదన్నప్పుడు వర్కర్లు ఎక్కడ?
వ్యాన్ ఒకటి ఇబ్బంది అంటే వర్కర్స్ ఆపడం.
ఆగస్ట్ పదిహేను అన్నారా? ఆగస్ట్ పదిహేను రోజునాడా మీరు రెండు రోజుల ముందు మీకు ఏ ముక్క చెప్పండి, ఆ ముక్క నేను తీసి అబ్జెక్ట్. అంతేగాని గడిగడికి వచ్చి లాలు పని చేయొద్దని, ఈ పని చేయొద్దని, సకలాలు ఈవేళ తీసేయమని హిందూ ధర్మాన్ని నాశనం చేయడం చేస్తున్నారు.
ఇప్పుడు ఏం తిరగవు కదండి, సకలాలు ఈవేళ తిరగవు కదా. పైన సపోర్ట్ ఇచ్చేస్తే మొత్తం అంతా అయిపోద్ది.
రే బాబు, వ్యాండారు వచ్చాడు కదా, ఎవరు శిల్ప ఆయన, అందుకే ఆగమంటున్నాం.
ఏంటి అనకాపల్లి చీలిపోయాలండి లోకల్ ఎలాగ మా వర్క్ ఇబ్బంది అయిపోతుంది ఇక్కడ.
మరి ఆ వర్క్ ఆగిపోయింది అనుకోండి, ఏమండి వాళ్ళు వస్తారు. చూశారు కదా, లిజన్ టు మీ వన్ మినిట్. అంటే పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం గురించి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా సనాతన ధర్మం కాపాడడం గురించి పెట్టారు. మొన్న పద్దెనిమిది రోజులు క్రిస్టియన్ సభలు జరిగాయి, ఎక్కడ కూడా ఏది ఎక్కడ ఇబ్బంది లేదు. కానీ ఇది పర్మిషన్ తీసుకొని విశాఖ జిల్లాలో తెలుగు రాష్ట్రాల్లో పేరు రావాలని ఉద్దేశం
వైజాగ్ కమిషన్లో ఆగస్టు పదిహేను కేరళలో ఉంటుందని అవి తెలియదా? తెలియనప్పుడు చలానా ఎలా కట్టించుకున్నారు? లేదా కనీసం జోనల్ కమిషన్ ఫోన్ చేసి ఏంటి మేము ఆగస్టు పదిహేను మీకు ఉందా లేదా, పేర్ల గ్రౌండ్ ప్లేయింగ్ వస్తుంది ఉందా లేదా అడగకుండా మాకు పర్మిషన్ ఎందుకు ఇచ్చారు?
నాకు అడగలేదు.
పదిసార్లు ఇక్కడ పని ఆపేసినట్టు ప్రతిరోజు ఇబ్బంది పెట్టి ఈ గురు చెప్పండి.
నీకు నాయుడు గారు ఒకటి ఇప్పుడు చెప్పారు కదా, మీరు చెప్పిన మేడం కూడా ఉన్నారు. ట్వంటీ ఎయిట్ పర్మిషన్ ఉన్నప్పుడు అలా కాదు, చెప్పింది చెప్పిందేనండి, మీరు చెప్పింది.
ట్వంటీ మీరు ముందెందుకు మాట్లాడారండి? ఇప్పుడు ఆగస్టు పదిహేను
ఫోన్ చేయండి లేదా ఆఫీస్కి వచ్చి ఆఫీస్ దేనికి కావాలి అంటే నేను అనలేదండి అంటున్నాను. ఎందుకు అనలేదు ఆయన? అదే చెప్తా మేడం అంటుంది ఎన్ని వదిలేయండి నేను కలెక్టర్ గారితో మాట్లాడి బ్యాట్ చేస్తాను.
మనకి సారు రవీంద్ర గారితో మాట్లాడి ఎంపీ
ఆల్రెడీ బ్యారికేడింగ్. కాకపోతే ఈ ఆగస్టు పదిహేనుకి ఏమైనా ఇబ్బంది అయితే మళ్ళీ నాకు పైనుంచి నువ్వు ఎన్ని సంవత్సరాలు చేసావు కదా, నీకు ఈ మాత్రం కూడా చేయలేవా అని అంటారు. అందుకని నా భయం నాది, అందువల్ల అది చేయండి. నెక్స్ట్ పిల్లలు వస్తారు, చాలా మంది స్టూడెంట్స్ని పిలుస్తాము, చిన్న పిల్లలు కూడా. వాళ్ళు ఏమైనా గబుక్కుని అందు లేదు. ఇప్పుడు శకటం కూడా సాయంత్రం తీసుకొచ్చి ట్రైల్ వేస్తారు.
తీసుకొస్తే నేను వస్తాను సార్, నేను వస్తాను,
అవును, పదండి, వెళ్ళండి వెళ్ళి.
నేను వెళ్తాను, నేను వెళ్తాను సార్.
ఇదే మన ప్లాన్. అది పైన జెండా పెత్తాయించండి, మరి ఎవరికి పెత్తాయిస్తారు, కొట్టాలి కదా ఆడు.
అలా సార్, అలా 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 వస్తాను, వస్తాను సార్, వస్తాను.
అవును, అడ్డు ఉండదు. Right, okay okay right. అవునవునా, అవునవును.